హాయ్ అండి, ఇప్పుడు మీరు చూసే వీడియో అయితే పాండురంగ స్వామి ఉత్సవాల్లో భాగమైన తెప్పోత్సవం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి కాళేఖాన్పేట నాగులేరు కాలువ, మంచినీళ్ళ కాలువ అని కూడా పిలుస్తారు దీన్ని. అక్కడైతే చేయటం జరుగుతుంది. మన ఊరి దేవుడైన పాండురంగ స్వామి మన ఊర్లోని అన్ని ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ఈ కార్యక్రమం అయితే అక్కడ చేపట్టడం జరిగిందండి. స్వామివారి ఉత్సవమూర్తి పాండురంగ స్వామిని అలాగే రుక్మిణీదేవిని ఇద్దరిని తీసుకువచ్చి ఈ పడవపై ఉంచి తెప్పోత్సవాన్ని అయితే కొనసాగిస్తారండి. అదిగోండి, ఇప్పుడే అయితే పల్లకిలో స్వామివారి ఉత్సవమూర్తులు వచ్చాయి. అమ్మవారు స్వామివారు ఇద్దరు వచ్చారు. ఇప్పుడైతే ఆ విగ్రహాలను పడవలోకి ఎక్కించి పూజ కార్యక్రమం చేసిన తర్వాత ఊరేగింపుగా తీసుకుని అలా ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తారండి అదే ప్లేస్కి. ఇక్కడైతే వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గంగా హారతి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా ఇందులో చూపిస్తాను. అలాగే దీనికి ముందు జరిగిన కార్యక్రమాలు కూడా, ఆలయ చరిత్ర కూడా ఫస్ట్ వీడియోలో అయితే ఉన్నాయి. మీకు అది కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఈ కార్యక్రమం చూడటానికైతే జనాలు చూశారు కదండి ఎలా వచ్చారో. సాయంత్రం పూట చక్కగా ఈ వాతావరణంలో ఈ తెప్పోత్సవం అయితే చూడటానికి కన్నుల విందుగా చాలా బాగుంది. మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ తెప్పోత్సవం అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ నుంచి అలా ముందుకి కాలువ వంతెన ఒకటి ఉంటుంది, అక్కడ వరకు వెళ్తారు. అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి వస్తారు. వెనక్కి వచ్చిన తర్వాత గంగా హారతి ఇవ్వటం అయితే జరుగుతుంది. పడవ పైన రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదండి, అవే మన ఉత్సవమూర్తులు పాండురంగ స్వామి అలాగే రుక్మిణీదేవి. ఉత్సవాల్లో అయితే ఆ రెండు విగ్రహాలే మొత్తం మనకు కనిపిస్తాయండి. తిరిగి మళ్ళా పడవ అయితే ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే మనకి హారతి ఇస్తాం అయితే జరుగుతుంది. అది కొంచెం చూస్తున్నారు కదా, ఇలా ఏకహారతి, పంచహారతి, కుంభహారతి అలా మొత్తం అన్ని రకాల హారతులు అయితే ఇస్తాం జరుగుతుందండి. ఈ హారతి ఇస్తాం అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే పల్లకిలో అమ్మవారిని స్వామివారిని ఉత్సవమూర్తులను అయితే మరలా తిరిగి గుడి వద్దకైతే తీసుకెళ్తారు. ఇంకా ఆఖరి రోజు అయితే గుడిలో పల్లకి సేవ ఉంటుంది. అలాగే చలువకుండ అని చెప్పి ఉట్టి కొట్టడం కూడా జరుగుతుంది. ఈ వీడియోలో మీకు అవి కూడా చూపించడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఆలయ చరిత్ర, అలాగే మొదటి రోజు ఉత్సవాల్లో భాగమైన రథోత్సవం కూడా వీడియోలో ఎండ్ కార్డ్స్లో అయితే ఇస్తాను. దీని ముందు వీడియోలో అయితే అది మీకు కనిపిస్తుంది. దీని తర్వాత ఎంతో అద్భుతమైన సేవా సమితి వారు కోలాటం అయితే జరుగుతూ ఉందండి గుళ్ళో, అది కూడా చూపిస్తాను. అలాగే అదైతే చూడటానికి చాలా బాగుంటుందండి, మీరు చూద్దరు. ఇప్పుడు ఇదిగోండి హారతి అయితే ఇవ్వటం ముగిసింది. ఇప్పుడు కోలాటం అయితే స్టార్ట్ అయిందండి. ఇది వచ్చేసి సేవా సమితి. ఇంకా వీళ్ళందరూ అయితే స్వామివారి భక్తులండి. స్వామివారికి సేవ రూపంలో ఇలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే గుడికి అటువైపు కోలాటం కళాకారులచే సపరేట్ నృత్యం కూడా ఏర్పాటు చేశారు. ఇందాక చెప్పా కదండి, అటువైపు కోలాటం కళాకారులచే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కోలాటం అయితే ఇదే అండి. చూడటానికైతే చాలా బాగుంది ఇది. వీళ్ళందరూ మరి బాగా ట్రైనింగ్ ఉన్నట్టుంది, చాలా బాగా అయితే చేశారు. చూడటానికైతే చాలా బాగుంది. మధ్యలో కూడా ఒరిజినల్ మ్యూజిక్ పెట్టి మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూశారు కదండి ఎంత బాగా అయితే వాళ్ళు చేస్తున్నారో, చూడటానికైతే చాలా బాగుంది అది. ఇంకా తర్వాతి రోజైతే పల్లకి ఉత్సవం అయితే ఉంటుందండి. ఇంకా ఇదే లాస్ట్ రోజు. ఈ రోజైతే పల్లకిలో స్వామివారిని ఊరేగించి అలాగే చలువకుండ అని చెప్పి ఉంటుంది. ఆ చలువకుండలో పేలాలు, అటుకులు అలాగే ఇంకొన్ని కలిపి స్వామివారికి ప్రసాదంగా పెడతారు. అది ఉట్టిలాగా కట్టి కొట్టడం అయితే జరుగుతుంది. ఆ ఉట్టి కొట్టేటప్పుడైతే అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకుంటాకైతే చాలా భక్తి శ్రద్ధలతో అక్కడైతే ఉంటారు. అక్కడ ఉన్నారు కదండి జెండా పట్టుకుని ప్రధాన అర్చకులు వారైతే ఉట్టిని కొట్టడం జరుగుతుంది. వారు కొట్టిన తర్వాత అందరూ ఆ ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారు. ఇప్పుడు మీకు ఆ ఉట్టి కొట్టే కార్యక్రమం వీడియో అయితే చూపిస్తానండి. ఇలా పల్లకిని తీసుకొచ్చి అలాగే ఆ చలువ కుండను కూడా తీసుకొచ్చిన తర్వాత ఇలాగా ఆ చెట్టు చుట్టూ అలాగే ధ్వజస్తంభం చుట్టూ తిరిగి గుడి లోపలికైతే వెళ్ళటం జరుగుతుందండి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారికి ఎదురుగా ఉట్టినైతే ఉంచటం జరుగుతుంది. ఇప్పుడు మీకు అదైతే చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇది స్వామివారి ముందు ఇలా అయితే కడతారండి ఉట్టిని. కట్టిన తర్వాత హారతి ఇస్తాం జరుగుతుంది. ఆ హారతి ఇవ్వటం అయిపోయిన తర్వాత ఉట్టినైతే కొడతారు. అందులో ఉన్న ప్రసాదం స్వామివారి ఆశీర్వాదంగా భావించి అన్నీ మంచి జరిగిద్దని చెప్పి అయితే నమ్ముతారండి. ఇంకా ఇప్పుడైతే హారతి ఇవ్వటం మొదలు పెడుతున్నారు. ఫస్ట్గా ఇలా మొత్తం వరుసగా హారతి వెలిగించిన తర్వాత పంచహారతి కూడా ఇస్తారండి. ఆ పంచహారతి కూడా అయిపోయిన తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఇంకా ఉట్టి కొట్టే ముందు భక్తులైతే అలా స్వామివారికి భజనలు, స్వామివారి నామకీర్తనలు అయితే చేస్తూ ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని అయితే స్మరిస్తూ ఉంటారు. ఇంకా ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్న ఆ ఉట్టి కొట్టే మహోత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది. అది కొంచెం చూడండి, అందరూ అలా కొట్టేటప్పుడైతే ఆ స్వామివారి ప్రసాదం కోసం అయితే అలా పోటీ పడుతూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని స్వామివారి ఆశీర్వాదంగా భావించి సేవిస్తారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము తీయబోయే మరిన్ని వీడియోలకి మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలి. Thank you.